హలో అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి మంచి కార్ని తీసుకొచ్చేసానండి.
Subscribe, please.
Car వచ్చేసి చూస్తున్నారు కదా, సూపర్ నీట్గా, well neat and well maintain ఉందండి. హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. నేను ఈరోజు మీ ముందుకి మారుతి Swift VXI 2021 model complete showroom track కార్ని తీసుకొచ్చేసానండి. కార్ చూడండి, స్క్రాచ్ లెస్ కార్, చిన్న గీత కూడా లేదండి. అండ్ మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసుకొని, మంచిగా చూసుకొని కార్ని పర్చేస్ చేసుకోవచ్చండి. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి. 2022 model Maruti Swift VXI. ఈ కార్లో అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇచ్చారండి. కస్టమర్ అలాయ్ వీల్స్ కూడా వేయించుకున్నారు. అండ్ ఈ కార్ పైన పేపర్స్, ఫైనాన్స్ క్లియర్గా ఉందండి. 2021 model, price వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి, ప్రైస్ తగ్గుతుంది తప్పకుండా. అండ్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసేయండి. వెల్ మెయింటైన్, నీట్ కండిషన్లో ఉంది కార్ అయితే. ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. కార్ కాబట్టి వెల్ అండ్ నీట్ మెయింటైన్ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్ చూసుకోండి, స్టీరింగ్ అడ్జస్ట్మెంట్, సీట్ అడ్జస్ట్మెంట్ కూడా చూసుకోండి. సీట్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో చెక్ చేసుకోండి ఒకసారి. ఎటువంటి వర్క్ అయితే లేదండి కార్కి, రెడీ టు డ్రైవ్ ఉంది. అండ్ ఒకసారి డాష్ బోర్డ్ కూడా చెక్ చేసుకోండి. Chilled AC, well music system ఉందండి. ఒకసారి మీటర్ రీడింగ్ చెక్ చేసుకున్నట్టయితే 88,000 కిలోమీటర్లు డ్రైవ్ అయిందండి. 88,000 kilometers drive అయిన ఓన్లీ. బూట్ స్పేస్ చూసుకోండి. విఎక్స్ఐలో బూట్ స్పేస్ చాలా బాగుంటుందండి. ఫుల్ లగేజ్ పడుతుంది. చాలా వెల్ మెయింటైన్ ఉందండి కార్ అయితే. కార్ అయితే షోరూమ్ ట్రాక్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ పర్సంటేజ్ కూడా మంచిగానే ఉందండి. అండ్ ఒకసారి చూసుకోండి, మంచి కొత్త టైర్స్ ఉన్నాయి మీకు. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ ఈ కార్ పైన కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. మన దగ్గర ఈ స్విఫ్ట్ విఎక్స్ఐ కాకుండా ఇంకో స్విఫ్ట్ విఎక్స్ఐ కూడా ఉందండి. ఇది వచ్చేసి 2022 model, 6,30,000 చెప్తున్నారు. ఓన్లీ 18,000 డ్రైవేనండి. ఈ రెండు కార్లే కాకుండా మన దగ్గర ఇంకా చాలా టైప్ ఆఫ్ కార్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ ఒకసారి చెక్ చేస్తే మీకు అన్ని రకాల కార్స్ అక్కడ కనబడతాయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Bye friends.